Manchu Vishnu ప్రధాన పాత్రలో నటిస్తున్న పాన్ ఇండియా చిత్రమైన కన్నప్ప రిలీజ్ తేదీ దగ్గర పడుతుండటంతో ప్రమోషన్లు జోరుగా సాగుతున్నాయి. తాజాగా కన్నప్ప మూవీ బృందం ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ని లక్నోలో కలిసింది. ఈ బృందానికి ప్రముఖ నటుడు, నిర్మాత మోహన్ బాబు నాయకత్వం వహించగా మంచు విష్ణు, కొరియోగ్రాఫర్ నటుడు ప్రభుదేవ, ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ వినయ్ మహేశ్వరి పాల్గొన్నారు. ఈ సమావేశంలో సీఎం యోగికి భక్త కన్నప్ప పురాణం నేపథ్యాన్ని వివరించారు. సినిమాకు సంబంధించిన పోస్టర్ని అధికారికంగా ఆవిష్కరించారు. అంతేకాకుండా కన్నప్ప సినిమా ఈ ఏడాది జూన్ 27న ప్రపంచవ్యాప్తంగా విడుదలవుతుందని చిత్ర బృందం ప్రకటించింది. ఈ చిత్రాన్ని భారతీయ సినిమా చరిత్రలో ఓ గొప్ప మైలురాయిగా నిలిపేలా నిర్మిస్తున్నామని చెప్పారు. సీఎం యోగికి సినిమా నిర్మాణం, నేపథ్యం, విజువల్ ఎలిమెంట్స్ చూపించేందుకు ఓ చిన్న వీడియో క్లిప్ని ప్రదర్శించారు. దాన్ని చూసిన యోగి ఆదిత్యనాథ్ చిత్ర బృందం చేసిన కృషిని ప్రశంసించారు. భారతీయ పురాణాలు, సంస్కృతి, భక్తి కథలను సినిమాల రూపంలో ప్రజలకు ఇచ్చే ప్రయత్నాన్ని ప్రశంసించాల్సిన విషయమని ఆయన అన్నారు. ఈ సందర్భంగా మోహన్ బాబు ముఖ్యమంత్రిని తిరుపతిలోని మోహన్ బాబు విశ్వవిద్యాలయాన్ని సందర్శించాలని ఆహ్వానించారు. నా జీవితాన్ని కన్నప్ప ముందు, కన్నప్ప తర్వాతగా విభజించగలిగేంత ముఖ్యమైన సినిమా ఇది. ఈ చిత్రం నాకు ఒక బేబీ లాంటిది. ఇది కథ కాదని సాంస్కృతిక పునరుత్థానమని చెప్పాలని అన్నారు. ఈ చారిత్రక చిత్రంలో విష్ణు మంచు కన్నప్పగా ప్రీతి ముకుందన్ హీరోయిన్గా నటిస్తున్నారు. అంతేకాక మోహన్ లాల్, అక్షయ్ కుమార్, ప్రభాస్, కాజల్ అగర్వాల్ వంటి స్టార్ నటులు కీలక పాత్రల్లో కనిపించనున్నారు.